Welcome to our channel Ooha Andhra Ammai. Subscribe చేసుకోండి. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను. మీ ఇంట్లో 1 ఇయర్ లోపు పిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Homemade Cerelac ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే తయారు చేసిన ఉగ్గుని ఎలా వండి పిల్లలకు తినిపించాలో కూడా చూపిస్తాను. నేనైతే ఈ కప్తో తీసుకుంటున్నాను. ఈ కప్తో ఒక కప్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. 3 జీడిపప్పులు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర అనేది పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా అయితే యూజ్ అవుతుంది. జీలకర్ర అనేది అసలు స్కిప్ చేయకండి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కడిగిన పప్పు బియ్యాన్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఇలా క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన పప్పుల మీద ఇలా చున్నీ కానీ లేదా వేరే ఏదైనా క్లాత్ కప్పుకుంటే దుమ్ము కానీ లేదంటే ఏవైనా పడకుండా ఉంటాయి. ఒక అరగంట తరువాత ఇవి ఆరాయో లేదో చూసుకోవాలి. అరగంట అయితే సరిపోతుంది. చూడండి, పూర్తిగా ఆరిపోయాయి తడి లేకుండా. ఇంకా ఆరకపోతే ఇంకొక 10 నిమిషాలు ఆరబెట్టండి. ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఈ ఆరిపోయిన బియ్యం పప్పులు వేసి వేయించుకోవాలి. జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే చాలు. వీటిని దగ్గరే ఉండైతే వేయించుకోవాలి. నేను వాటర్ తాగి వచ్చేసరికి కందిపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యింది. ఓకేనా? మీరైతే మాత్రం జాగ్రత్తగా దగ్గరే ఉండే వేయించుకోండి. ఇలా వేయించిన దాన్ని చల్లారిన తరువాత మిక్సీ పట్టుకోవాలి. మీ పిల్లల ఏజ్ని బట్టి అయితే కనుక ఈ పౌడర్ కన్సిస్టెన్సీ చూసుకోండి. మీరు 6 or 7th month baby అయితే కనుక ఇంకా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. లేదు 8th month or 9th month babies అయితే కనుక ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో అయితే పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ ఎలా తయారు చేసి పిల్లలకి పెట్టాలి అనేది అయితే నేను చూపిస్తాను. నేనైతే 1.5 స్పూన్ తీసుకున్నాను ఉగ్గు పొడి. దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇప్పుడు మనం ఉండలు లేకుండా కలుపుకున్న దాన్ని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ పూర్తిగా ఆవిరైపోయే వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా ఉడుకుతూ దగ్గర పడుతున్నప్పుడు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం ఉడకాలి.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది కూడా మీ పిల్లల ఏజ్ని బట్టి ఉంటుంది. 6th month or 7th month బేబీస్కి food అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకి కొంచెం పలుచగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి అయితే కంపల్సరీ, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా నెయ్యి వేసి కలుపుకొని ఇది చల్లారిన తర్వాత అయితే పిల్లలకి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.